జంగయ్య గారు.
అన్న దా దానా
దారి దారి వెనక్కి జరుగుండి అశోకన్న. జర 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 జరుపు ఇంకా జరుపు.
ఇంకా అన్న
భాస్కర్, ఇంకెవరు భాస్కర్? ఇంకెవరు?
ఇక్కడ చూడమ్మా
అరే జరగమ్మా కొద్దిగా.
అన్న ఒకసారి చూడండి.
ఎవరు ఇల్లు దగ్గర ఉంటే ఆటికెళ్ళి రెండు తెప్పింది. జెండాలు రెండు జెండాలు.
ఆల్రెడీ బాగున్నావు నువ్వు జెండా తీసుకో. ఈ సిచ్యువేషన్ వాస్తవం చెప్తున్నాను.
జాండా జాండా
జర శంకరానికి చెప్పా విషయం. అన్నా జెండు దాని.
ఆడ సంచిలోనే.
నీకు ఇల్లు ఇస్తున్నా, ఇల్లు ఇస్తాము. ఇప్పుడు నీకు తాత్కాలికంగా ఇన్ని పైసలు ఇస్తాము, వస్తువులు ఇస్తాం, దా ఇల్లు కూడా కట్టిస్తాం. దా. వెళ్ళాలి ప్రతాపన్న అక్కడ ఎమ్మెల్యే గారు.
చెప్పింది చెప్పి అవన్నీ అట్లా అరేంజ్ చేయమని చెప్పి.
అరే నువ్వు పక్క జరగవా?
జర్ర ఆగుండి.
ఇలా జరపనా ఈయన జరప.
నీకు ఇల్లు కూడా కట్టిస్తాం.
చింతకొండపల్ల.
ఏమైనా ప్రభుత్వం ప్రభుత్వ పరంగా ఆదుకునేది ప్రభుత్వం ఆదుకుంటా ఉంది. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, మండల ప్రెసిడెంట్లు, ఎక్స్ఎమ్మెల్యే, నేను కూడా తప్పకుండా పేదల కండగుంటాం. నిరంతరం ఏదన్నా వర్షం వల్ల ఇబ్బందులు వచ్చినా కూడా అప్రమత్తంగా ఉండి అందరికి అందుబాటులో ఉంటాం. ఏ కష్టమైనా ఆదుకోవడానికి సిద్ధంగా ఉన్నాం.